Hi friends, welcome to Naomika Vlogs. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ మనం ఉగాది పండుగ గురించి తెలుసుకుందామా మరి? ముందుగా మనం ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. క్రోధినామ సంవత్సరం అంటే క్రోధమును కలిగించేది అనే అర్థం. భారతీయ సంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడు అంటే ఉగాది రోజున సృష్టి ప్రారంభమైనట్లు పురాణాలు చెబుతున్నాయి. చైత్ర శుక్ల పాడ్యమి నాడు విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు. ఈ సందర్భంగా సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాది జరుపుకుంటాము. ఉగాది అనేది యుగ మరియు ఆది అనే రెండు పదాల నుంచి ఉగాది వచ్చింది. తెలుగు ప్రజలు ఈ పండుగను ఉగాదిగా జరుపుకుంటారు. మరాఠీలు కూడా ఈ పండుగను గుడిపాడ్వాగా జరుపుకుంటూ ఉంటారు. ఉగాది నుండే తెలుగు ప్రజలకు కొత్త సంవత్సరం మొదలవుతుంది. అందుకే ఇది తెలుగువారికి మొదటి పండుగ. ఈ రోజు నుంచి చైత్రమాసం ప్రారంభమవుతుంది. అలాగే కొంతమంది చైత్రమాసపు నవరాత్రులు కూడా చేస్తూ ఉంటారు. ఉగాది రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మం ముందర ముగ్గులు వేసుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలను కట్టుకుంటారు. అలాగే ఉగాది రోజున తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. ఉగాది పండుగ రోజున ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి పూజ చేసుకుంటాం. ఈరోజు కాలపురుషునికి పూజ చేసుకోవాలని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఉగాది పచ్చడి చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఉగాది పచ్చడి అంటే ఇది షడ్ రుచుల సమ్మేళనం. అవి ఏమిటి అంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే ఆరు రుచుల సమ్మేళనం. ఇది తెలుగువారికి ప్రత్యేకత. ఎందుకు అంటే సంవత్సరం పొడవునా మనకు ఎదురయ్యే మంచి చెడులు, కష్ట సుఖాలను ఒకే విధంగా స్వీకరించాలని ఉగాది పచ్చడిని ఉగాది రోజున అందరూ తప్పనిసరిగా తెలుగువారు తీసుకుంటారు. అలాగే ఇది వేసవిలో వచ్చే సీజనల్ వ్యాధులను ఉపశమనం కలిగిస్తుందని నమ్ముతారు. ఉగాది పండుగ రోజున అందరూ తప్పకుండా చేసే ముఖ్యమైన పని పంచాంగ శ్రవణం వినటం. ఎందుకంటే కొత్త సంవత్సరంలో వారి యొక్క రాశి ఫలాలు ఎలా ఉంటాయి, అలాగే గ్రహాల స్థానాలు, ఆదాయ వ్యయాలు తెలుసుకోవాలని అందరం అనుకుంటాం కదా. అందువలన పంచాంగ శ్రవణం వింటారు. పంచాంగ శ్రవణం వినడం వల్ల సూర్యుడు శౌర్యాన్ని, చంద్రుడు వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహువు బుద్ధిబలాన్ని, కేతువు ఆధిపత్యాన్ని ఇస్తారని నమ్ముతూ ఉంటాము. పంచాంగ శ్రవణంలో తిథి, వారం, నక్షత్రం, యోగం, కరుణ అని ఐదు ఉంటాయి. వీటిని తెలుసుకోవడం వలన గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యఫలం పొందవచ్చని పెద్దలు మరియు పురాణాలు చెబుతూ ఉన్నాయి. మరి ఒకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.